హాయ్ ఫ్రెండ్స్, పిప్పన్ను నొప్పికి మందు అనేది ఇవ్వబడుతుందండి. గణపవరం గ్రామం, కలపాల మండలం, బాపట్ల జిల్లా గూడూరు శివశంకర్ గారు ఇస్తారు. ఈ విధంగా చిన్న ప్రాసెస్ అండి. ఈ విధంగా దూది మీద మనకి ఒక కషాయం అనేది పెట్టిస్తారు. ఆ ఆ దూదిని తీసుకెళ్ళి ఎక్కడైతే, ఇదిగోండి పిప్పన్ను నొప్పి ఉన్న పర్సన్, ఆ పిప్పన్ను ఎక్కడైతే నొప్పి ఉందో ఆ దూదిని ప్రెస్ చేసి ఆ పంటి మీద పెట్టి ఉంచాలి. ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుంచి ఆ వచ్చే లాలాజలం మొత్తాన్ని బయటికి ఊసేస్తూ ఉండాలి, ఆ దూదిని అలాగే ఉంచి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ పంటి నొప్పి అనేది చాలా విపరీతంగా వస్తుంది కదండి పిప్పన్ను నొప్పి అంటే, అది తగ్గిపోతుంది. ఇదనమాట పిప్పన్ను నొప్పికి ట్రీట్మెంటు. అక్కడ మీరు ఫ్రీగానే తీసుకోవచ్చు. ఇదేనండి, చూడండి ఇలా ఉంటుంది ప్రాసెస్. పిప్పన్ను నొప్పికి తొందరగానే తగ్గిపోతుందండి, చాలా తక్కువ టైంలో. చాలామందికి ఇది పనిచేసింది.